సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి జిల్లాల కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేలా సిబ్బంది తమ విధులను సమర్థవంతంగా నిర్వర్తించాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత ఆదేశించారు. సోమవారం స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లకు జూన్ నాలుగో తేదీన నన్నయ్య యూనివర్సిటీలో నిర్వహించు కౌంటింగ్ ప్రక్రియపై అందిస్తున్న శిక్షణ కార్యక్రమం కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కౌంటింగ్ విధులు నిర్వహించే అధికారులు ఎటువంటి తప్పిదాలు లేకుండా సమర్థవంతంగా నిర్వహించాలని ఆదేశించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ పారదర్శకంగా, పగడ్బందీగా జరగాలని, ఏ చిన్న పొరపాటుకు తావివ్వరాదన్నారు. కౌంటింగ్ హాల్లోకి మొబైల్ ఫోన్లు అనుమతించబడవన్నారు. సిబ్బందికి శిక్షణ కార్యక్రమంలో ఎన్నికల కమిషన్ నిర్దేశించిన మార్గదర్శకాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. జిల్లాల ఓట్ల లెక్కింపు కౌంటింగ్ కేంద్రాలను వివిధ బ్లాకులలో ఏర్పాటు చేశామని తెలిపారు.
డిక్లేర్ చేయడం జరుగుతుంది. మీకు ఏమి ఇస్తారు అంటే, మీకు వచ్చే సీయూతో పాటుగా form seventeen C part one వస్తుంది మీకు. ఏదైతే పోలింగ్ జరిగిన రోజు ఎట్ the end అక్కడ ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్ ఒక కాపీని అక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ ఏజెంట్కి ఇచ్చారు, వాళ్ళు తెచ్చుకుంటారు. ప్లస్ మాకు.
ఎలా ఓటు వేశారు అనేది మీ అందరికీ తెలుసు. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఎంతమంది చేశారు? Very good. So ఇంకా మీకు చాలా ఈజీ, ఏం ట్రైనింగ్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఈవీఎం ఎంతమంది వేశారు? Very few. Okay. See, first of all, maintaining discipline and decorum is very very important. మనకి పోల్ టైమింగ్స్ ఎంత ఉన్నింది? Seven o'clock. మనం ఎన్నింటికి మాక్ పోల్ స్టార్ట్ చేసాము? Five thirty. So అది ఎవరైనా ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేశారా మాక్ పోల్? పోనీ సెవెన్ స్టార్ట్ చేశారా? లేదు. కౌంటింగ్ టైమింగ్స్ ఏంటి? Eight o'clock. మీరు ఎన్నింటికి రిపోర్ట్ చేయాలి? ఫైవ్కి రిపోర్ట్ చేయాలి. ఎందుకు? థర్డ్ ర్యాండమైజేషన్ అప్పుడే జరుగుతుంది. మీరు వెళ్ళాలి, మీ టేబుల్ నెంబర్ తెలుసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, మెటీరియల్ చూసుకోవాలి, మీ టీం ఎక్కడ ఉందనేది చూసుకోవాలి. ఈరోజు అందరూ తొమ్మిదికి ట్రైనింగ్ అంటే నిదానంగా పది పదిన్నరకి వచ్చారు. అంటే మనకి ఎలక్షన్ అయిపోయింది అనే ఫీలింగ్ వచ్చేసింది అందరికీ, అవునా? అది రాకూడదు. ఎవరికైనా అలాగే ఉంటుంది, మాకు కూడా అలాగే అనిపించింది పోల్ అయిపోయిన తర్వాత. బట్ మనమందరం కూడా కౌంటింగ్ అయిపోయేంత వరకు మనము డిసిప్లిన్ అండ్ డెకోరం మెయింటైన్ చేసుకుంటూ, because elections is statutory work and వాళ్ళు ఇచ్చిన timings statutory timings, we can not afford to do even after five minutes. ఎందుకు లేట్గా చేస్తున్నాము అంటే we have to give the reasoning.
సో ఇంతమంది మెషినరీ చూడండి, ఇప్పుడు ఈ రూమ్లో ఉన్న ఎనిమిది వందల మంది, మన పనిచేసిన ఎలక్షన్ రోజు పనిచేసిన వాళ్ళు అందరూ కలిసి దాదాపు ఇరవై వేల మంది మన జిల్లాలో ఎలక్షన్ వర్క్ చేశారు. గత ఆగస్ట్ నుంచి R Os and A R Os and their teams, B L Os అందరూ కూడా రాత్రి పగలు పనిచేస్తున్నారు. అట్ the same time ఒక త్రీ మంత్స్ నుంచి, తర్వాత షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా వారికి కేటాయించిన డ్యూటీస్లో చాలా చక్కగా జిల్లాలో చాలా చక్కగా పనిచేశారు. అందుకనే మే థర్టీన్త్ మనకి ఏదైతే పోల్ జరిగిందో, ఆర్ఓస్ అండ్ their teams మీరందరూ కూడా చాలా చక్కగా జిల్లాలో ఎలక్షన్ చేసి మన జిల్లాలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనము ఎలక్షన్ అనేది కంప్లీట్ చేస్తాం. So I congratulate all of you, including all the R Os and the teams here and my election team at Collectorate. So same tempo we have to continue on counting day. చేస్తారా అందరూ? ఎస్. సో మనకి దీనికి ఫస్ట్ ఈ రోజు మీకు ఫస్ట్ ట్రైనింగ్ ఉంది. ఈ ఫస్ట్ ట్రైనింగ్ నాడు అందరికీ కామన్ ట్రైనింగ్. ఇక్కడ మనకి కౌంటింగ్ సూపర్వైజర్స్ ఉన్నారు, అసిస్టెంట్స్ ఉన్నారు. ఆఫ్టర్నూన్ సెషన్లో we are giving training for micro observers.